విద్యుత్ కమిషన్ను రద్దు చేయాలంటూ KCR వేసిన పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరుగుతోంది. KCR తరపున న్యాయవాది ముకుల్ రోహిత్గి వాదనలు వినిపించారు. ఇది పూర్తిగా రాజకీయ కక్ష సాధింపు వ్యవహారమని చెప్పారు. ప్రభుత్వం మారిన ప్రతిసారి మాజీ సీఎంలపై కేసులు పెట్టి వేధిస్తున్నారని చెప్పారు. విభజన తర్వాత తెలంగాణలో విద్యుత్ సంక్షోభం ఉందన్నారు. ఛత్తీస్గఢ్తో విద్యుత్ కొనుగోలు ఒప్పందం జరిగిందని, అందుకు రెండు రాష్ట్రాలు ఆమోదం తెలిపాయన్నారు. విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారంపై ప్రభుత్వం వేసిన విద్యుత్ కమిషన్ను రద్దు చేయాలంటూ KCR పిటిషన్ వేశారు. ఇక తెలంగాణ ప్రభుత్వం తరపున న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి వాదనలు వినిపిస్తున్నారు. ఏప్రిల్ 11న కమిషన్ KCR కు నోటీసులు ఇచ్చిందని చెప్పారు. అయితే ఆ నోటీసులను అప్పుడే ఛాలెంజ్ చేయకుండా ఇప్పుడెందుకు పిటిషన్ వేశారని ఆయన ప్రశ్నించారు. ఎలక్షన్ హడావిడిలో ఉండడం వల్ల KCR జూన్ చివరి వరకు సమయం అడిగారని, కానీ ఆ తర్వాత కమిషన్ ఎదుట ఎందుకు హాజరు కాలేదన్నారు. KCR పిటిషన్ విచారణ సందర్భంగా చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ కీలక వ్యాఖ్యలు చేశారు. విద్యుత్ కమిషన్ చైర్మన్ ప్రెస్ మీట్ పెట్టడాన్ని ఆయన తప్పుపట్టారు. విద్యుత్ కమిషన్ చైర్మన్ ప్రెస్ మీట్ ఎలా పెడతారని ప్రశ్నించారు. విద్యుత్ కమిషన్ చైర్మన్ ఎలా తన అభిప్రాయాలు వ్యక్తం చేస్తారని నిలదీశారు. మరొక జడ్జిని నియమించాలని చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ అన్నారు. న్యాయమూర్తి న్యాయం చెప్పడమే కాకుండా నిష్పక్షపాతంగా కనిపించాలన్నారు. లంచ్ తర్వాత కొత్తగా ఎవరిని నియమిస్తారో చెప్పాలని చంద్రచూడ్ తెలిపారు. ఇక విద్యుత్ కమిషన్ను రద్దు చేయాలంటూ KCR వేసిన పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ జరుగుతోంది. KCR తరపున న్యాయవాది ముకుల్ రోహిత్గి వాదనలు వినిపించారు. ఇది పూర్తిగా రాజకీయ కక్ష సాధింపు వ్యవహారమని చెప్పారు. ప్రభుత్వం మారిన ప్రతిసారి మాజీ సీఎంలపై కేసులు పెట్టి వేధిస్తున్నారని చెప్పారు. విభజన తర్వాత తెలంగాణలో విద్యుత్ సంక్షోభం ఉందన్నారు. ఛత్తీస్గఢ్తో విద్యుత్ కొనుగోలు ఒప్పందం జరిగిందని, అందుకు రెండు రాష్ట్రాలు ఆమోదం తెలిపాయన్నారు. విద్యుత్ కొనుగోలు వ్యవహారంపై ప్రభుత్వం వేసిన విద్యుత్ కమిషన్ను రద్దు చేయాలంటూ KCR పిటిషన్ వేశారు. ఇక తెలంగాణ ప్రభుత్వం తరపున న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి వాదనలు వినిపిస్తున్నారు. ఏప్రిల్ 11న కమిషన్ KCR కు నోటీసులు ఇచ్చిందని చెప్పారు. అయితే ఆ నోటీసులను అప్పుడే ఛాలెంజ్ చేయకుండా ఇప్పుడెందుకు పిటిషన్ వేశారని ఆయన ప్రశ్నించారు. ఎలక్షన్ హడావిడిలో ఉండడం వల్ల KCR జూన్ చివరి వరకు సమయం అడిగారని, కానీ ఆ తర్వాత కమిషన్ ఎదుట ఎందుకు హాజరు కాలేదన్నారు. ఇక KCR పిటిషన్ విచారణ సందర్భంగా చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ కీలక వ్యాఖ్యలు చేశారు. విద్యుత్ కమిషన్ చైర్మన్ ప్రెస్ మీట్ పెట్టడాన్ని ఆయన తప్పుపట్టారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Srikanth.
Yes Sunitha, good afternoon. మొత్తానికి అంటే KCR పిటిషన్ ఏదైతే విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు చేసినటువంటి నేపథ్యంలో దానిపైన చాలా స్కామ్ జరిగింది, బడ్జెట్ ఎక్కువగా జరిగింది, అప్పులకు అదొక ప్రధానమైనటువంటి కారణం. సో ఆ విద్యుత్ కొనుగోళ్లలో భారీ స్కామ్ జరిగిందన్నటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిషన్ నియమించినటువంటి విషయం తెలిసిందే. సో విద్యుత్ కొనుగోళ్లు కానీ పవర్ ప్లాంట్ నిర్మాణాలపైన కానీ రేవంత్ రెడ్డి సర్కార్ జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ ఏర్పాటు చేసింది. సో ఈ కమిషన్ ఏర్పాటు చేయడాన్ని సవాల్ చేస్తూ అసలు అర్హత లేదు, కమిషన్ ఎవరైతే విచారణ చేస్తున్నారో అర్హత లేదంటూ కూడా KCR పిటిషన్ దాఖలు చేయడం జరిగింది సుప్రీంకోర్టులో. సో ఆ సుప్రీంకోర్టులో దాఖలు చేసినటువంటి పిటిషన్ ఈ రోజు విచారణ చేపట్టింది. Supreme court chief justice DY Chandrachud, అట్లాగే justice JB Pardiwala, justice Manoj Mishra ఈ త్రిసభ్య ధర్మాసనం ఎదుట రెండు పక్షాల నుంచి రెండు వైపుల నుంచి వాదనలు జరిగినాయి. ఈ క్రమంలో KCR తరపున ముకుల్ రోహత్గి, అట్లాగే తెలంగాణ ప్రభుత్వం నుంచి సిద్ధార్థ లూథ్రా, కమిషన్ తరపున గోపాల్ శంకర్ నారాయణ్ తమ వాదనలు వినిపించారు. ఇక ఇట్లాంటి నేపథ్యంలోనే అటు ముకుల్ రోహత్గి అట్లాగే అంటే వీళ్ళందరూ కూడా ఒకరిపై ఒకరు వాదనలతో విరుచుకుపడ్డారు. పూర్తిగా KCR పైన రాజకీయ కక్షతో మాత్రమే తన క్లయింట్ పైన కమిషన్ వేశారంటూ కూడా ధర్మాసనానికి రోహత్గి వాదించడం జరిగింది. ప్రతిసారి రాష్ట్రంలో అంటే ఎప్పుడు ఏ ప్రభుత్వం మారినా గానీ మాజీ ముఖ్యమంత్రుల పైన కేసులు వేయడం, వాళ్ళని జైలుకు పంపించడం ఇది రాజకీయ పరిపాటిగా మారిందంటూ కూడా రోహిత్గి తన వాదన వినిపించడం జరిగింది. సో ఇట్లాంటి నేపథ్యంలోనే అంటే తెలంగాణ రాష్ట్రం విడిపోయిన తర్వాత రైతాంగానికి నిరంతరం విద్యుత్ అందించాలన్నటువంటి ఒక మంచి ఉద్దేశంతో మాత్రమే ఆ రోజు KCR ఛత్తీస్గఢ్ వెళ్లి ఆ రాష్ట్ర ప్రభుత్వంతో అంటే గవర్నమెంట్ టు గవర్నమెంట్ కొనుగోలు జరిగిందంటూ కూడా గతంలో చాలా సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. ఇది రాజకీయాలకు సంబంధం లేకుండా ఉన్నటువంటి అంశం. సో ఈ ఒప్పందానికి ఏదైతే ఛత్తీస్గఢ్ నుంచి ఉన్నటువంటి కొనుగోలు ఉందో ఈ ఒప్పందానికి రెండు రాష్ట్రాలు కూడా ఆమోదం తెలిపినాయంటూ కూడా రోహిత్ తన వాదనలు వినిపించడం జరిగింది. సో ఏదేమైనా కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చీఫ్ జస్టిస్ కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయించారు. విద్యుత్ కమిషన్ చైర్మన్ ప్రెస్ మీట్ పెట్టడాన్ని కూడా ఆయన తప్పుపట్టడం జరిగింది. అట్లాగే అసలు విద్యుత్ కమిషన్ చైర్మన్ ప్రెస్ మీట్ ఎట్లా పెడతారు అంటూ కూడా చీఫ్ జస్టిస్ క్వశ్చన్ చేయడం జరిగింది. విద్యుత్ కమిషన్ చైర్మన్ తన అభిప్రాయాలను ఎట్లా చెప్తారు, మరొక జడ్జిని నియమించాలంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి చీఫ్ జస్టిస్ చెప్పడం జరిగింది. సో న్యాయమూర్తి న్యాయం చెప్పడమే కాకుండా నిష్పక్షపాతంగా వ్యవహరించాలంటూ కూడా చెప్పడం జరిగింది. సో లంచ్ తర్వాత అంటే 2 గంటల వరకు ఎవరిని ఈ కమిషన్ కు నియమిస్తారు విచారణ సందర్భంగా అంటూ ఒక టైం డెడ్ లైన్ మాత్రం ఇవ్వడం జరిగింది. సో ఈ విచారణను ఇప్పటికే వ్యతిరేకిస్తూ వాదనలు కూడా జరిగాయి. ఓవరాల్ KCR పిటిషన్ విచారణ సందర్భంగా ఈ వచ్చినటువంటి కీలక వ్యాఖ్యలు, చైర్మన్ పెట్టినటువంటి ప్రెస్ మీట్ ఇవన్నీ కూడా ప్రస్తుతానికి చర్చనీయాంశంగా మారాయి.
శ్రీకాంత్, ఇప్పుడు మీరు చెప్తున్న అంశాలన్నీ కూడా ఒకసారి పరిగణనలోకి తీసుకుంటే విద్యుత్ కమిషన్ చైర్మన్ పదవి ఇప్పుడు మారే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా? అక్కడ ఇంకా ఇప్పుడు ఏదైతే మరొక వ్యక్తి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చా?
ఖచ్చితంగా కోర్టు తీర్పు ఇచ్చింది అంటే 2 గంటల లోపు ఈ పిటిషన్ సంబంధించి మార్చాలి, విచారణ అధికారి ఎవరైతే ఉన్నారో మార్చాలి అంటూ కూడా చెప్పడం జరిగింది. ఇట్లా నేపథ్యంలో ఖచ్చితంగా 2 గంటల తర్వాత మార్చడానికి కూడా ప్రభుత్వం ముందడుగులు వేస్తుందనే చెప్పాలి. రెండు రాష్ట్రాల మధ్యలో గతంలో ఆమోదాలు ఉన్నాయని చెప్పినటువంటి విషయమైనా కానీ ఈ రోజు కోర్టు ఇచ్చినటువంటి తీర్పు అయితేనేమి. సో ఓవరాల్ గా KCR పెట్టినటువంటి ఈ ఏదైతే ఉందో సో దాంట్లో ఓవరాల్ గా లంచ్ తర్వాత ఎవరు నియమిస్తారో చెప్పాలంటూ కూడా చంద్రచూడ్ చెప్పడం జరిగింది. సో ప్రభుత్వం మళ్ళీ ఎవరు నియమించబోతుంది అన్నది మాత్రం వేచి చూడాలి. ఇంకొక గంట సేపు అంటే లంచ్ తర్వాత 2 గంటల లోపు ఎవరు నియమిస్తుంది అన్నది మాత్రం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది.
ఇప్పుడు శ్రీకాంత్, మరోపక్క చూసుకున్నట్లయితే అటు KCR వ్యవహారంలో ఏదైతే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కూడా ప్రత్యేకించి అటు అధికారులు ఇంజనీర్లే మొత్తం చూసుకుంటున్నారంటూ కూడా గతంలో KCR చెప్పిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు వాళ్ళే ఎదురుగా వచ్చి కూడా మేము మొత్తం KCR చెప్పింది మేము చేశామంటూ కూడా మాట్లాడుతున్నారు. అంటే ఏంటి, దీన్ని ఏ రకంగా చూడొచ్చు?
కరెంటు కొనుగోలు విషయంలో అది వ్యక్తిగతంగా నిర్ణయాలు వ్యక్తిగతంగా అయినా కానీ ప్రభుత్వం ఒప్పందం కానీ లేదంటే అమ్మకాలు కొనుగోలు మాత్రం గవర్నమెంట్ టు గవర్నమెంట్ జరిగాయి. ఈవెన్ కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో భారీ స్కామ్ జరిగింది. మేడిగడ్డ ప్రాజెక్టు కుంగుబాటులో కూడా నిర్మాణంలో లోపాలున్నాయి. సో నిర్మాణ వ్యయాన్ని పెంచారు అంటూ కూడా దానిపైన కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం విచారణ దిశగా అడుగులు ముందుకేస్తోంది, మనం చూస్తూనే ఉన్నాం. సో ఇట్లా అంటే ఇప్పుడు ఒకవైపు న్యాయవాదులు మాట్లాడుతున్నటువంటి అంశాలు చూసుకున్నా కానీ ప్రతి రాష్ట్రంలో, ఈవెన్ ఢిల్లీ లాంటి రాష్ట్రంలో చూసుకున్నా కానీ ఆంధ్రప్రదేశ్ లో చూసుకున్నా కానీ ఢిల్లీలో రాష్ట్ర ముఖ్యమంత్రిని జైల్లో వేస్తే ఆంధ్రప్రదేశ్ లో మాజీ ముఖ్యమంత్రిని జైల్లో వేయడం, అటు జార్ఖండ్ లో కూడా సిట్టింగ్ లో ఉన్నటువంటి సోరెన్ ను జైలుకు పంపించడం. సో ఇట్లా తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతోంది. మాజీ ముఖ్యమంత్రుల పైన ప్రభుత్వం కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నాయి అంటూ కూడా కొన్ని వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. సో ఏదేమైనా కానీ అయితే ఇందులో ఇంకో ప్రశ్న కూడా వస్తుంది. KCR ఏ తప్పు చేయనప్పుడు విచారణకు ఎందుకు రాలేకపోతున్నారు, ఎందుకు డుమ్మా కొడుతున్నారు, విచారణకు రావాల్సి వస్తే ఉన్నటువంటి అభ్యంతరాలు ఏంటి అంటూ కూడా ఇప్పటికే KCR ని కొన్ని ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. బట్ ఇందులో లీగల్ ఇష్యూస్ లో ఇప్పుడు ప్రభుత్వం ఎంతవరకు లీగల్ గా వెళ్ళి చట్ట ప్రకారంగా అరెస్ట్ చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో ముందుకెళ్తుందో వీళ్ళు కూడా అంతే లీగల్ గా న్యాయపరంగా చిక్కులు లేకుండా, ఎందుకంటే ఇప్పటికే కవిత విషయంలో మనం చూడొచ్చు, కవిత ఆల్రెడీ తీహార్ జైల్లో శిక్ష అనుభవిస్తున్నారు. బెయిల్ ఇప్పట్లో వస్తుందా లేదా అన్నటువంటి క్వశ్చన్ మార్క్ కనిపిస్తోంది. ఓవైపు పార్టీ పరిస్థితి కూడా అగమ్య గోచరంగా ఉంది. వైభవంగా వెలుగు వెలిగినటువంటి KCR ఇప్పుడు రాజకీయంగా ఒక అధపాతాళానికి పోతున్నటువంటి పరిస్థితి వస్తుందా, ఏంటి భవిష్యత్ నెక్స్ట్ అన్న క్వశ్చన్ మార్క్ లో ఇవన్నీ లీగల్ సమస్యలను కూడా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. సో ఏదేమైనా
శ్రీకాంత్, ఇప్పుడు పరిస్థితి చూస్తే కూడా అటు KCR కి అనుకూలంగా గాలి ఉందనుకోవచ్చా? ఎందుకంటే అటు విద్యుత్ కమిషన్ చైర్మన్ ని కూడా మార్చబోతున్నారు. మరోపక్క చూసుకున్నట్లయితే ఇప్పుడు సుప్రీంలో ఆయన ఏదైతే నోటీసులు ఇచ్చారో దానికి సంబంధించి ఇంతవరకు కూడా హాజరు కాలేదంటూ ఇంకా రిట్ పిటిషన్ వేశారు. దీనికి సంబంధించి మరి ఈసారి KCR కి అనుకూలంగా గాలి ఉండే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
ఇక్కడ అధికార పక్షం ప్రతిపక్షం రెండు సున్నిత. అధికారంలో ఉన్న వాళ్ళు ఏం చేసినా కానీ నడుస్తుంది చెప్పడం అది విషయం కాదు. ఎందుకంటే గతంలో కూడా మనం KCR విషయంలో చూడొచ్చు, KCR అధికారంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డిని ఏకంగా జైల్లో పెట్టినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసాం. సో ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, అట్ the same time కనీసం ఎమ్మెల్యేల బలం కూడా లేనటువంటి పరిస్థితి. ఎమ్మెల్యేలంతా కూడా కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్తున్నారు. మరోవైపు ఎంపీ స్థానాల్లో ఒక్కటంటే ఒక్కటి కూడా గెలుచుకోలేదు. ఉన్న 4 రాజ్యసభ స్థానాలు సైతం బీజేపీలోక లేదంటే బీఆర్ఎస్ లోక అన్నటువంటి క్వశ్చన్ మార్క్ కనిపిస్తుంది. సో ఏదేమైనా కానీ ఒక అష్టదిగ్బంధనం లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు కేసులు మాత్రం KCR ను వెంటాడుతున్నాయని చెప్పాలి. సో వాటిల్లోంచి బయటపడడానికి న్యాయపరంగా ఉన్నటువంటి లూప్ హోల్స్ అన్ని కూడా KCR పగడ్బందీగా న్యాయ సలహాలు తీసుకుంటున్నారు. ఎందుకంటే రాష్ట్రానికి 2 సార్లు 2 పర్యాయాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా న్యాయ సలహాల్లో కొంచెం దిట్టగానే ఉంటారు KCR. ఎందుకంటే గతంలో కేంద్ర మంత్రిగా చేసినటువంటి అనుభవం ఉంది, ఎమ్మెల్యేగా చేసినటువంటి అనుభవం ఉంది, స్పీకర్ గా చేసినటువంటి అట్లాంటి అనుభవం ఉంది, చాలా చాలా రకాల పోస్టులను నిర్వహించారు. సో లీగల్ గా కూడా KCR ని అంత తక్కువ అంచనా వేయలేం. బట్ ఏదేమైనా అధికారంలో ఉన్న పార్టీతో పోలిస్తే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కొంత బలహీనమనే చెప్పాలి.
ఓకే, ఇప్పుడు శ్రీకాంత్, ఇప్పుడు ఏదైతే కొత్తగా విద్యుత్ కమిషన్ చైర్మన్ మార్చే యోచనలో ప్రభుత్వం ఉందో దీనికి సంబంధించి ఎవరి పేర్లు పరిగణనలోకి వస్తున్నాయి?
ప్రభుత్వం, ఎందుకంటే కోర్టు ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఎవరి పేరుని రెఫర్ చేస్తుంది ఏంటి, మరి ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఆప్షన్స్ ఏంటి అనేది మాత్రం వేచి చూడాల్సింది. ప్రస్తుతానికి కోర్టు 2 గంటల వరకు టైం పెట్టింది. లంచ్ తర్వాత ఏదో ఒక నిర్ణయాన్ని చెప్పాలి, ఎవరు నియమిస్తున్నారు అంటూ కూడా ప్రభుత్వానికి ఒకటి పెట్టడం జరిగింది. మరి నియమించిన తర్వాత మళ్ళీ KCR ఎట్లాంటి అడుగులు ముందుకేస్తారు, ఓకే అంటారా, విచారణ హాజరవుతారా, ఇవన్నీ ఒక కంటిన్యూషన్ టాస్క్ మాత్రం కనిపిస్తోంది.
Right Srikanth, thank you.